బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. SLBC టన్నెల్లో మరో మృతదేహం ఆనవాళ్లు బయటపడ్డాయి. టన్నెల్ లోపల భాగంలో 13.5 కిలోమీటర్ల దగ్గర కన్వేయర్ బెల్ట్ డ్రమ్కు 40 మీటర్ల దూరంలో రెండో డెడ్ బాడీని గుర్తించాయి రెస్క్యూ టీమ్స్. ప్రమాద సమయంలో టన్నెల్ ఫ్రంట్ ఫేస్ నుంచి 300 మీటర్ల దూరం కొట్టుకు వచ్చిన లోకో శిథిలాల మధ్య డెడ్ బాడీ దొరికింది. శిథిలాల కింద టన్నెల్ లోపల నుంచి మృతదేహాన్ని రెస్క్యూ బృందాలు బయటకు తీస్తున్నాయి. ఘటన జరిగిన నెల రోజుల తర్వాత రెండో మృతదేహాన్ని గుర్తించాయి సహాయక బృందాలు. SLBC టన్నెల్లో మరో మృతదేహం ఆనవాళ్లు బయటపడ్డాయి. టన్నెల్ లోపల భాగంలో 13.5 కిలోమీటర్ వద్ద కన్వేయర్ బెల్ట్ డ్రమ్కు 40 మీటర్ల దూరంలో రెండో డెడ్ బాడీని గుర్తించాయి రెస్క్యూ టీమ్స్. ప్రమాద సమయంలో టన్నెల్ ఫ్రంట్ ఫేస్ నుంచి 300 మీటర్ల దూరంలో కొట్టుకు వచ్చిన లోకో శిథిలాల మధ్య డెడ్ బాడీ దొరికింది. శిథిలాల కింద టన్నెల్ లోపల నుంచి మృతదేహాన్ని రెస్క్యూ బృందాలు బయటకు తీస్తున్నాయి. ఘటన జరిగిన నెల రోజుల తర్వాత రెండో మృతదేహాన్ని గుర్తించాయి సహాయక బృందాలు. రైట్, డెడ్ బాడీ గురించి డీటెయిల్స్ తెలుసుకుందాం. బాలకృష్ణ లైవ్ లో ఉన్నారు. బాలకృష్ణ, ఏంటి డీటెయిల్స్?
చంద్రిక, SLBC టన్నెల్ ప్రమాదంలో దాదాపు నెల రోజుల తర్వాత మరో కీలకమైన పురోగతి, రెండవ డెడ్ బాడీని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఎక్కడైతే టీబీఎం మిషన్ బ్రేక్ అయిపోయిన తర్వాత 300 మీటర్ల దూరం వెనక్కి వచ్చిన తర్వాత ఏదైతే లొకేషన్ ఉందో ఎగ్జాక్ట్గా మన టన్నెల్ ఇన్లెట్ నుంచి దాదాపు 13.5 కిలోమీటర్ల దూరం నుంచి దాదాపు ఒక 40 మీటర్ల దూరంలో, అంటే టీబీఎం సంబంధించినటువంటి కన్వేయర్ బెల్ట్ ఏదైతే ఉంటుందో ఆ కన్వేయర్ బెల్ట్ డ్రమ్కి 40 మీటర్ల దూరంలోనే లోకోలో రెండవ డెడ్ బాడీని ఐడెంటిఫై చేయడం జరిగింది. సో శిథిలాలని శకలాలని అన్నింటినీ కూడా తొలగిస్తూ రెస్క్యూ బృందాలంతా కూడా ఆ బాడీని రికవర్ చేయడం కోసం విష ప్రయత్నాలు చేస్తున్నారు. సో ఇవాళ ఈవినింగ్ వరకు ఆ డెడ్ బాడీ బయటకు వచ్చే అవకాశం ఉంది. వచ్చిన తర్వాత ఆ కుటుంబ సభ్యులకు అప్పగించే అవకాశం ఉంది. సో దాదాపుగా మనం చూస్తున్నాం, నెల రోజుల నుంచి రెస్క్యూ ఆపరేషన్స్ అయితే నిరంతరంగా కొనసాగుతున్నాయి. రెస్క్యూ ఆపరేషన్ స్టార్ట్ అయిన తర్వాత 16వ రోజు ఫస్ట్ డెడ్ బాడీ వచ్చింది. సెకండ్ డెడ్ బాడీ దాదాపు నెల రోజుల తర్వాత వచ్చింది. కంటిన్యూస్గా అయితే రెస్క్యూ ఆపరేషన్స్ నిరంతరంగా కొనసాగుతున్నాయి. ఇదే రెస్క్యూ బృందాల మీద, రెస్క్యూ ఆపరేషన్స్ మీద నిన్న సీఎం రేవంత్ రెడ్డి రివ్యూ చేయడం జరిగింది. రివ్యూలో కూడా స్పష్టంగా తేటతెల్లం చేసిన అంశం అయితే మనం చూడవచ్చు. స్పష్టంగా రెస్క్యూ ఆపరేషన్స్ అయితే ఎక్కడ ఆగడానికి వీల్లేదు, ఖచ్చితంగా పూర్తి స్థాయిలో పూర్తి పురోగతి వచ్చే వరకు రెస్క్యూ ఆపరేషన్స్ నిరంతరంగా కంటిన్యూ చేయాలని చెప్పి సీఎం ఆదేశించడం జరిగింది. దీంతోపాటు స్పెషల్ అధికారిని నియమించారు. ఐఏఎస్ అధికారి శివశంకర్ లోతేటిని స్పెషల్ అధికారిగా ఈ రెస్క్యూ సంబంధించినటువంటి ప్రమాద ఘటన మీద స్పెషల్ ఆఫీసర్ని నియమించడం జరిగింది. సో ఆయన ఆధ్వర్యంలో ఎంటైర్ రెస్క్యూ ఆపరేషన్స్ అంతా జరగబోతున్నాయి. సో ఇంకా కొంత పురోగతి తేవడం కోసం ప్రత్యేకించి ఏదైతే రెస్క్యూ ఆపరేషన్ జరుగుతుందో దానిలో ఇంకా ఇన్డెప్త్గా విచారణ కోసం, తర్వాత రెస్క్యూ ఆపరేషన్స్ కోసం అయితే ఇంకా స్పీడప్ పెంచడం కోసం రెస్క్యూ బృందాలు కానీ ప్రభుత్వం కానీ పనిచేస్తుందని స్పష్టంగా అర్థమవుతోంది. ఇప్పటికీ రెస్క్యూ బృందాలు రైట్ మైనర్స్ కానీ, సింగరేణి సంబంధించిన సిబ్బంది కానీ, రైల్వే సిబ్బంది కానీ చాలా శాయశక్తులా కృషి చేస్తున్నారు. 3 షిఫ్ట్లో పనిచేస్తున్నటువంటి వాతావరణం అయితే మనకు క్లియర్గా ఎస్టాబ్లిష్ అవుతుంది. దానికి సంబంధించిన పురోగతి మనం స్పష్టంగా చూస్తున్నాం. ఇదైతే టీబీఎం సంబంధించినటువంటి బ్యాక్ పార్ట్ 300 మీటర్ల దూరం కొట్టుకురావడం, అదే ఏరియాలోనే లోకోలో నుంచి ఈ డెడ్ బాడీని బయటికి తీస్తున్నారు. లోకోలో పూర్తి స్థాయిలో దాదాపు టన్నెల్ డయా 9.2 మీటర్స్ డయా ఉండేటువంటి ఆ ఏరియాలో మనకు ఈ లోకోనే దాదాపు ఒక 2-3 మీటర్ల పొడవు ఉంటుంది. సో అంతటి పొడవు ఉన్నటువంటి లోకో పూర్తిగా మట్టిలో కూరుకుపోయింది, బరీడ్ అయిపోయింది. సో ఆ బరీడ్ అయినటువంటి లోకోని బయటికి తీశారు. సో ఆ శకలాల మధ్య నుంచి దుర్వాసన వస్తుండటంతో అధికారులంతా కూడా అప్రమత్తమై జాగ్రత్తగా కట్టింగ్ ప్రక్రియ అయితే స్టార్ట్ చేశారు. సో అక్కడి నుంచి బయటికి తీసే ప్రయత్నం చేస్తున్నారు. ఇక ఫర్దర్గా ఆ డెడ్ బాడీ ఎవరిది అనేది కూడా ఒక టాస్క్గా మారింది. ఎన్డీఆర్ఎఫ్ సంబంధించినటువంటి డాక్టర్ ఎవరైతే ఉన్నారో హరీష్ ఆధ్వర్యంలో, సింగరేణి సంబంధించిన టీం లీడ్ చేస్తున్నటువంటి వైద్య ఆధ్వర్యంలో మిగతా రెస్క్యూ ఆపరేషన్స్ కంటిన్యూ కాబోతుంది. ఫస్ట్ డెడ్ బాడీ విషయంలో ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకున్నా అట్లాగనే ఈ రికవరీ చేయడం కోసం కూడా అట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఎందుకంటే జాగ్రత్తగా బయటికి తీయడం అనేది ఒక పెద్ద టాస్క్ అని చెప్పవచ్చు. సో ఇది ఎవరిది అనేది ఫస్ట్ వాళ్ళ బాడీ మీద ఉన్నటువంటి ఆనవాళ్ళు లైక్ డ్రెస్సెస్ కానీ, లేకపోతే వాళ్ళ దగ్గర వాళ్ళ బాడీ మీద ఉన్నటువంటి ఏవైనా ఆర్నమెంట్స్ కానీ, మిగతా ఏవైనా ఇంపార్టెంట్ ఐడెంటిఫికేషన్స్ ద్వారా గుర్తుపట్టే అవకాశం ఉంది. లేకపోతే నేరుగా డిఎన్ఏ టెస్ట్కి వెళ్తారు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి శాంపుల్స్ని, బాడీ శాంపుల్స్ని, తర్వాత కుటుంబ సభ్యుల శాంపుల్స్ని మ్యాచ్ చేసిన తర్వాత ఫర్దర్గా ఎవరిది అనేది ఐడెంటిఫికేషన్ చేస్తారు. ఎందుకంటే దాదాపు నెల రోజులు గడిచింది ప్రమాదం జరిగి. డెడ్ బాడీకి ఉన్నటువంటి సిచ్యువేషన్ ఎట్లాంటి సిచ్యువేషన్ ఉందో మనకు ఆ లోపల డెడ్ బాడీ నుంచి బయటికి వచ్చిన తర్వాత కానీ తెలిసే అవకాశం లేదు. కాబట్టి సో ఈజీగా గుర్తుపడితే మాత్రం డెడ్ బాడీని ఇమ్మీడియట్గా కుటుంబ సభ్యులకు అప్పగిస్తారు. యాజ్ యూజువల్గా ఫస్ట్ డెడ్ బాడీ విషయంలో జరిగినటువంటి ఏదైతే పంచనామా కానీ, లేకపోతే ఎఫ్ఐఆర్ కానీ, మిగతా ఎవ్రీథింగ్ ఫార్మాలిటీస్ ఏవైతే ఉన్నాయో మెడికల్ టీము, ఫోరెన్సిక్ టీమ్ చేసే ప్రాసెస్ అంతా కూడా యాజ్ యూజువల్గా చేసిన తర్వాత మిగతా ఫార్మాలిటీస్ చేసిన తర్వాత కుటుంబ సభ్యులకు అప్పగించే అవకాశం ఉంది. సో ఒకవేళ కొంచెం క్లారిటీ లేకపోతే పూర్తిగా బాడీ మాత్రం కులిపోయిన పరిస్థితి ఉండి గుర్తుపట్టలేని పరిస్థితులు ఉంటే మాత్రం ఖచ్చితంగా డిఎన్ఏ టెస్ట్కి వెళ్తారు. సో క్రాస్ చెక్ చేసుకున్న తర్వాతనే కుటుంబ సభ్యులకు అప్పగించే అవకాశం ఉంది. ఎవరిది అనేది కూడా ఐడెంటిఫై చేయాల్సి ఉంది. ఆ ఏడుగురులో ఈయన ఎవరు అనేది మాత్రం తేలాల్సి ఉంది. ఎందుకంటే అందులో నలుగురు కార్మికులు ఉన్నారు. వాళ్ళంతా జార్ఖండ్ సంబంధించిన వాళ్ళు. సంతోష్ సాహు, సందీప్ సాహు, జగ్తాయక్స్, అనుజ్ సాహు, వీళ్ళు నలుగురు కార్మికులు ఉన్నారు. దీంతో పాటు ఇద్దరు ఇంజనీర్లు ఉన్నారు. శ్రీనివాస్ కానీ మనోజ్ కుమార్ ఇద్దరు ఇంజనీర్లు, దీంతో పాటు జనరేటర్ ఆపరేటర్ సన్నీ సింగ్. సో ఆ ఏడుగురులో ఈయన ఎవరై ఉంటారనేది కూడా కొంత ఉత్కంఠ నెలకొని ఉందని చెప్పవచ్చు. కుటుంబ సభ్యులు అయితే ఆ ఏడుగురు కుటుంబ సభ్యులు కూడా ఎవరిది అన్న కోణంలో కూడా కొంత ఆతృత, ఆందోళన అయితే వ్యక్తమవుతుంది. ఈ క్లారిటీ రావాలంటే ఇంకొంత టైం పట్టే అవకాశం ఉంది. Chandrika, over to you.
Right Balakrishna. మరోవైపు నిన్న SLBC టన్నెల్ రెస్క్యూపై కీలక రివ్యూ చేశారు CM Revanth Reddy. Assembly committee హాల్లో ఇరిగేషన్ మినిస్టర్ ఉత్తమ్, మంత్రి జూపల్లి, సీఎస్తో కలిసి అధికారులతో మాట్లాడారు ముఖ్యమంత్రి. సహాయక చర్యలు జరుగుతున్న తీరుపై ఆరా తీశారు. రెస్క్యూ ఆపరేషన్పై సీఎం రేవంత్ కు పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇచ్చారు ఆర్మీ అధికారులు. ఇప్పటి వరకు జరిగిన సహాయక చర్యల పురోగతిని సీఎం రేవంత్ రెడ్డికి వివరించారు. సహాయక చర్యల నిరంతర పర్యవేక్షణకు ఐఏఎస్ అధికారి శివశంకర్లో లోతేటిని నియమించాలన్నారు సీఎస్ ఆదేశించారు. కేంద్ర రాష్ట్రాలకు చెందిన వివిధ విభాగాలతో పాటు ప్రైవేటు సంస్థలన్నీ కలిపి 25 ఏజెన్సీలు సహాయక చర్యల్లో పాల్గొంటున్నాయని తెలిపారు. మొత్తం 700 మంది సిబ్బంది రెస్క్యూ ఆపరేషన్లో పాల్గొంటున్నట్లు తెలిపారు అధికారులు. కేంద్రం నుంచి అవసరమైన అనుమతులు తీసుకోవాలని సూచించారు సీఎం. నిపుణుల కమిటీ సూచనలు తీసుకుంటూ రెస్క్యూలో ముందుకెళ్లాలన్నారు. మిగతా కార్మికులను గుర్తించేందుకు ఆపరేషన్ కొనసాగించాలన్నారు సీఎం రేవంత్.